హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియో వచ్చేసి మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. ఇది మాలపున్నం రోజున నేను చేసినటువంటి వంటలు, ఏమేం వంటలు చేశానో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఆదివారము మాలపున్నం జరిగింది కదా. నేను శుక్రవారం రోజే మార్కెట్కి వెళ్ళి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తీసుకొని వచ్చాను. ముందుగానే అల్లము కట్ చేసామంటే అది నల్లగా అయిపోతుంది. అందుకే నేను శనివారం నైట్ అల్లాన్ని కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. వెల్లుల్లి, కొత్తిమీర అయితే ముందుగానే ఒలిచేసి పక్కన పెట్టేసుకున్నాను. మసాలా అనేది మనం ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే ఉదయాన్నే మనకు హడావిడి లేకుండా ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు కదా. అందుకోసమే ముందే నేనైతే ఎప్పుడైనా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇది నాన్న వాళ్ళు మండీలో వర్కర్స్ అందరి కోసము మటన్ అందరికి ఇచ్చారు. అలాగే మాకు కూడా ఒకటిన్నర కేజీ మటను, ఇంకా కొద్దిగా బ్లడ్ కూడా పంపించారు. ఈ ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఈ మటన్లో అనేది కొవ్వు ఎక్కువ ఉంది. అదే అమ్మకు కూడా చూపిస్తున్నాను నేను, ఎక్కువ ఉంది మా అని. అది కూడా కొంచెం తీసేసి పక్కన పెట్టేశాను. ఎక్కువ ఫ్యాట్ ఉండేది మనం కర్రీ వండినా కూడా టేస్ట్ ఉండదు, అలాగే అది తినడం కూడా మనకి మంచిది కాదు కదా. అమ్మ వాళ్ళకు పంపించిన దాంట్లో లేదంట, అది బాగుంది, మాకు వచ్చినదే అలా ఉంది అది. అందుకే ఇంకా చూసి నేను పక్కకు పెట్టేసి చేస్తున్నాను. మనం అది తినడం వల్ల హెల్త్ కూడా మంచిది కాదు, అందుకోసమే. ఇంకా అలాగే మటన్ కర్రీ వండుతున్నాను కుక్కర్లో. ఇంకా పలావ్ అన్నము, మేమైతే పలావ్ అన్నం కానీ తిరువాత అన్నం అంటాము. రాయలసీమ సైడు తిరువాత అన్నం అంటాం. తిరువాత అన్నానికి కూడా కొంచెం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను నేను. కొన్ని హోల్ గరం మసాలా వేసేసి, ఇంకా అందరికీ తెలిసిందే కదా అది. ఎసురు ఏమంటే రెండు గ్లాసులు పెట్టాను, దానికి మూడున్నర గ్లాస్ మాత్రమే వాటర్ పోసాను. హాఫ్ గ్లాస్ అనేది పట్టుకొని వేసాను. ఒక చిటికెడంతా పసుపు వేసామంటే కొంచెం రైస్ అనేది కలర్గా కనిపిస్తుంది అనేసి చిటికెడు పసుపు వేసా. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసిన. అది ఎసురు కాగేలోపు ఇటుపక్క మటన్ కోసము మసాలాలన్నీ వేసేసాను. ఎందుకంటే నేను డీటెయిల్గా చూపిలేదు, అందరికీ తెలిసిందే కదా ప్రతిసారి ఎందుకులే అనేసి. ఇంకా అన్నీ వేసేసి మూత కూడా పెట్టేశాను. ఏడు ఎనిమిది విజిల్స్ కూడా ఇప్పించేసాను మటన్కి. ఎసురు కాగింది, ఎసుట్లోకి బియ్యం కూడా వేసేసి కలిపి మూత పెట్టేశాను. ఇంకా ఇంకా ఇక్కడ అమ్మ వచ్చినారు. అమ్మ బ్లడ్ ఫ్రై అనేది చాలా బాగా చేస్తుంది.
చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా అమ్మ వచ్చినారు కాబట్టి అమ్మతోనే చేయిస్తున్నా నేను, లేకుంటే నేనే చేసేదాన్ని. ఇది బ్లడ్ ఫ్రై అనేది చాలామందికి తెలియదేమో, చాలామంది తినరేమో ఇది బాగుండదు అనుకొని, కానీ చాలా బాగుంటుంది ఇది. ఇది మా ఇంట్లో మా అన్నకి, నాకి, మా బాబుకి, మా చెల్లికి చాలా అంటే చాలా ఇష్టం ఇది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కంటే కూడా వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. సింపుల్ అంతే, మసాలాలు కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. అంత టేస్టీగా ఉంటుంది. ఇన్ని వంటలు చేసాం కానీ ఈసారి మాకు అంత హ్యాపీ అయితే అనిపించలేదు. ఎందుకంటే ప్రతిసారి మా చెల్లి వాళ్ళు వచ్చేవాళ్ళు మాల్పున్నంకి, అలాగే మా బాబు కూడా ఉండేవాడు. ఈసారి వాళ్ళిద్దరూ లేరు, మా చెల్లి వాళ్ళు లేరు, రాలేదు, వాళ్ళు ఊరికి వెళ్ళారని వాళ్ళు రాలేదు. అలాగే మా బాబు కూడా హాస్టల్లో ఉన్నాడు, అందుకే వాడు లేడు. వాడికి చాలా ఇష్టం ఇది, ఈ ఫ్రై అంటే. అదే అనుకుని ఆ రోజు నేను అసలు తిననే లేదనమాట. అంత వాడికి ఇష్టం కాబట్టి నాకు తినాలనిపించలేదు. ఇంకా అమ్మనే ఎంత వేస్తుంది ఇది. ఎప్పుడు కూడా మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసేవాళ్ళము మాల్పున్నము. మేము తెచ్చుకున్నా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో అందరం కలిసేవాళ్ళము. మా చెల్లి వాళ్ళు వచ్చేవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి నాన్నకు అట్లా అందరూ ఉండి కలిసి తినడము, అలా ఉండడం అంటే చాలా ఇష్టం మా నాన్నకి. అందుకు అందరూ వస్తే అందరం ఆడే తినేవాళ్ళము, ఆడే వండేవాళ్ళము. హడావిడిగా పిల్లలు ఆరు మంది పిల్లలు అందరూ కలిసి చాలా బాగుండేది. ఈసారి అయితే ఆ సందడి లేదు, ఆనందం లేదు. ఊరికే తెచ్చుకొని తిన్నాం కానీ హ్యాపీ అనేది ఏం లేదనమాట. పిల్లలు ఉంటేనే కదా ఎవరికైనా కూడా బాగుంటుంది. లేరు అంతే, కానీ తప్పదు, ఇంకా వాళ్ళు చదువుల కోసము వెళ్ళారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. సరే, ఇంకా అమ్మ అయితే ఇక్కడ ఆ బ్లడ్ది కూడా అంత అది మనం ఫస్ట్ కడుక్కోవాలన్నమాట. ఆ బ్లడ్ తీసుకొచ్చినది ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్తో ఒక రెండు మూడు సార్లు మనము అది గట్టిగా ఇట్లా గడ్డలాగా ఉంటుంది కదా, ఆ దానిపైనే రెండు మూడు సార్లు వాటర్ వేసుకుంటూ పిసకకూడదు అనమాట. ఫస్ట్ వాటర్ వేసేసి బాగా తిప్పుతూ దాన్ని కడిగేసేయాలి. ఆ నీళ్ళని వంపేసిన తర్వాత ఆ గట్టిగా ఉన్నది గడ్డని మనం ఆ బ్లడ్ని బాగా చేత్తో పిసికేయాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు వచ్చేస్తుంది. అలా పిసికి పక్కన పెట్టుకొని తిరువాత వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం బాగా కొద్దిగా ఎక్కువ వేసుకొని మనం మామూలుగా పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఏమి వేయకుండా కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి, అలాగే ఒక ఆనియన్ కూడా చిన్న కట్ చేసి వేసి, ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, చిన్న ఆనియన్ ఒకటి వేసేసుకొని అవి మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనము ఇంకా అది క అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోవాలి. అది పోయే వరకు ఆగి తర్వాత ఇందులోకి మనము గరం మసాలా కొద్దిగా వేసేసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. గరం మసాలా మాత్రం కొద్దిగా వేసి ఉప్పు, కారం, పసుపు ఇవి మాత్రం వేసేసుకొని ఆ బ్లడ్ అనేది పోసామంటే అది దాంట్లోకి ఒక చుక్క కొద్దిగా నీళ్ళు అనమాట, కొంచెం ఒక టీ స్పూన్ అంత వాటర్ వేసామంటే ఉడకాలి కదా, బ్లడ్ లోపల వరకు ఉడికితేనే అది బాగుంటుంది, లేకుంటే నీసు వాసనతో బాగుండదు. అలాగా చూడండి ఎలా అయిందో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది. చపాతీ కాంబినేషను అలాగే వైట్ రైస్ కాంబినేషన్లో సూపర్ అండి. మా వాళ్ళు అలా కాంబినేషన్లో తినే కన్నా ఉట్టిదే తినేస్తాం మేము, అంత బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ తీసుకొని లేదా ఫోర్క్ మా బాబు అయితే దాంతో గుచ్చుకొని తింటూ ఉంటాడు వాడు, చాలా ఇష్టం వానికి ప్లేట్లో వేసుకొని తినడం. ఇంకా అక్కడ మటన్ కూడా అయిపోయింది కర్రీ, ఒక గిన్నెలోకి తీసేసాను. పలావ్ అన్నం చూడండి, తిరువాత అన్నము ఎంత పొడి పొడిగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా వంట అయిపోయింది అక్కడ. ఆ మూడు వంటలు చేసేసి నేను పాపకి, మా లక్కీ హాస్టల్లో ఉంది కదా, ఇంకా తనకన్నా తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా క్యారీ కట్టించింది వదిన, అందుకే ఇంకా పాపకు తీసుకొని వెళ్తున్నా. అలాగే ఈరోజు పేరెంట్స్ మీటింగ్ కూడా ఉంది వాళ్ళకి స్కూల్లో, అందుకోసమే వెళ్తూ ఉన్నాను అనమాట. ఈ రూట్లో నేను దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఒకే రూట్లోనే నేను వెళ్ళానన్నమాట. ఎందుకంటున్నారో అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇదే రూటే నేను వెళ్ళాను. కాకపోతే అప్పట్లో పైన ఫ్లైఓవర్ లేదు, కింద గేట్ ఉండింది, రైల్వే గేటు. ఆ గేటు వేసినప్పుడు ఆగడము, తీసినప్పుడు వెళ్ళడము, టైం ఏంటుంది. ఆ రోజులు తలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తున్నాయి, మళ్ళీ రావవి. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఇది అంబేద్కర్ ఫ్లైఓవర్ ఇది చూడండి, రామ్నగర్లో ఉండేది. ఇది దాటుకొని వెళ్ళాలి. ఇంకా ఇలా పాప దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుంది కదా. ఇంతకుముందు ఇదంతా గ్రౌండ్ ఉండింది స్కూల్కి, అక్కడ గ్రౌండు. ఇప్పుడైతే ఇక్కడ వెంచర్స్ వేసి ఇక్కడ ఫ్లాట్లు అన్నీ కడుతున్నారు. స్కూల్ గ్రౌండ్ అయితే ఇప్పుడు ఇక్కడ లేదు, ఆ ముందర కొద్దిగే ఉంది. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం దగ్గరలో. ఈ హౌస్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఇక్కడ. ఇది గ్రౌండు, ఇది స్కూలు పాపది. ఇంకా పాపకి క్లాస్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా లోపలికి కూడా తనకి పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. మేమే కొద్దిగా ముందుగా వెళ్ళినట్టున్నాం, టెన్ ఓ క్లాక్ అంతా అక్కడికి వెళ్ళాను నేను. పేరెంట్స్ మీటింగ్ అంటే ఏదో అక్కడ మార్క్స్ చూసుకొని వచ్చేద్దాంలే అనుకున్నాము, కానీ వచ్చే కుదరకపోయింది. ఇంకా కొంతసేపు వాళ్ళు చెప్పేదంతా వింటూ ఇంకా అక్కడే కూర్చొని ఇంకా లంచ్ టైంకి పాపకి లంచ్ కూడా అక్కడ పెట్టేసి తను తినిన తర్వాత మళ్ళీ one thirty two o'clock అంతా మళ్ళీ రిటర్న్ అయిపోయాం మేము. హనీ లక్కీ ఇద్దరు తింటున్నారు కదా ఇక్కడ పిల్లలు. ఇంకా తినిపెట్టేసి మళ్ళీ మేము టూ ఓ క్లాక్ అయితే రిటర్న్ మళ్ళీ ఇంటికి వచ్చేసాను.
ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఇంకా వంట చేయడం తప్పలేదు. మళ్ళీ మధ్యాహ్నము మళ్ళీ వచ్చి ఇంకా అప్పటికి మళ్ళీ మా అన్న నాకు ఇష్టమైన తలకాయ కూర తీసుకొని వచ్చినాడు. కాళ్ళు పాయ చాలా అంటే చాలా ఇష్టం నాకు. అప్పటి వరకు నేనైతే ఇంట్లో ఏమీ తినింది లేదు. ఇంకా మార్నింగ్ కూడా ఏమి ఇప్పటి వరకు ఏమీ తినలే అక్కడ. నేను రెండు రెండున్నర అవుతుంది టైం అక్కడ. అప్పటి వరకు నేను ఇంకా ఏమీ తినలేదు. ఈ తలకాయ కూర అలసంద వడలు చేసుకున్న తర్వాతనే తృప్తిగా తిన్నాను కొద్దిగా. ఎందుకంటే చెప్పాను కదా బాబు లేడు అది ఇది అనుకుంటూ కొంచెం అట్లాగనే అక్కడెక్కడ తిరుగుతూ టైం అంతా అయిపోయింది. ఇంకా మసాలా అంతా ఇంకా మామూలే, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, ఒక టమాటా ఇవన్నీ వేసేసి ధనియాలు అన్నీ మిక్సీ పట్టేసుకొని ఆ మిక్సీలో అదంతా కూడా వేసేసాను మసాలా. ఈ తలకాయ కూరకి మనము వాళ్ళు కాల్చింటారు కదా, అది పైన నల్లగా ఉండేది మనం బాగా ఇట్లా గీరుతూ చాక కానీ ఇట్లా మనము చేత్తో రుద్దుతూ బాగా క్లీన్ చేసుకోవాలి. లేకుంటే అది కొంచెం స్మెల్ వస్తుంది, చేదు వస్తుంది అనమాట. కర్రీ కూడా చేదు వస్తుంది. పైన అంతా ఇట్లా చాకుతో గీకుతూ మనం ఆ నల్లది పోయే వరకు బాగా తిక్కి కడగాలి. మళ్ళీ ఉప్పు పసుపు వేసి బాగా కడిగేయాలి. తర్వాత ఇంకా కుక్కర్లో మసాలాలు తిరువాత అంతా వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఉంచి ఈ కడిగి పెట్టుకున్నటువంటి తలకాయ కూరను కూడా అందులోకి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే ఇప్పించాలి. ఇంకా పక్కన ఇంకో స్టవ్ పైన పెట్టేశాను అది. ఇక్కడైతే అలసంద వడల కోసము నేను అలసంద బ్యాళ్ళు హాఫ్ కేజీ ముందుగానే నానబెట్టేశాను కదా, అది ఇంకా అవన్నీ నీళ్ళు ఒడిచిపోయే వరకు పక్కన పెట్టేసుకొని నీళ్ళు ఒడిచిపోయిన తర్వాత మిక్సీలోనే నేను అన్ని అంతా పట్టాను. అందులోకే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే అల్లము ఇవన్నీ ఈ మూడు వేసేసి మిక్సీలోనే రుబ్బాను. ఈ తర్వాత పైన వచ్చేసి ఆనియన్స్, కొత్తిమీర చిన్న స్లైసెస్లా కట్ చేసుకొని వేసేసి కొంచెం ఉప్పు, కొంచెం సోడా పొడి వేసి తర్వాత బ్యాల్ అనేది పైన కొన్ని వేసుకున్నామంటే వడలు మంచి టేస్ట్ ఉంటాయి. పిరికడ తీసి అందులో కలిపేసి ఇంకా వడల్లాగా అన్నీ వేసేస్తున్నాను ఇందులో. ఇంకా మనం అక్కడ ఆయిల్లో ఎన్ని పడతాయి అన్ని చూసుకొని వేసుకోవడమే. ఇంకైతే చూడండి అన్నీ వేసేస్తున్నాను. వడలు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మిక్సీలో కూడా మనము నీళ్ళు వేయకుండా రుబ్బుకోవాలి. నీళ్ళు వేసామంటే జోరు అయిపోతుంది. మళ్ళీ ఆనియన్స్ మనం అన్నీ వేసినప్పుడు ఆనియన్స్లో నుంచి నీళ్ళు వదులుతుంది కదా, ఇంకా కొంచెం జోరైతే వడలు నీట్గా షేప్ అనేది రాదు. అందుకే మనం కొంచెం గట్టిగానే పిండి అనేది చూసుకొని పట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అక్కడ ఒక వాయి వేసేసి టిష్యూ పేపర్ పెట్టేస్తున్నాను. పొద్దున్నుంచి నేను ఇంకా ఏం తినలేదని చెప్పాను కదా, అందుకే కొంచెం తల్లటగా అనిపిస్తుంటే కడుపులో నీరసంగా ఉంటే టెంకాయ నీళ్ళు తాగుతున్నాను. ఇంకా అది ఒక పక్క చేసుకుంటూ వడలు తిప్పేసుకుంటూ ఇక్కడ ఇంకా టెంకాయ నీళ్ళు తాగినాక కొంచెం కడుపులో మంట అనేది తగ్గింది. చూడండి వడలైతే ఒక్కొక్కటి వాయి చేసేసాను కదా, చాలా అంటే చాలా బాగుంది. చూపిస్తున్నాను చూడండి. ఇవి మటన్ కర్రీకైనా, నాటుకోడి పులుసుకైనా, తలకాయ కూరకైనా, ఏదైనా మసాలా కర్రీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వంట అంతా అయితే అయిపోయింది. మీరేం చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.